బంతాలం ఏది మీ కాడ ఉందా? సరేనండి, ఇంకా నేనైతే ఎక్కడికో బయలుదేరి వెళ్తున్నా అని చెప్పేసి మీకు అర్థమైపోయి ఉండిద్ది. ఇంక మేము మన రోజున రాజకుమారికి చిన్న ఆపరేషన్ చేపిస్తున్నారని చెప్పేసి మీకు చెప్పే కదా, ఇంకా అందుకని చెప్పేసి రాజకుమారి రెడీ అయ్యి వచ్చింది. వచ్చి కూడా ఒక అరగంట అవుతుంది వినకుండా వచ్చి ఆ పాపను తీసుకొని. ఇంకంతా బాగానే ఉంది, మా పనులు చేసుకుంటున్నాము రాజకుమారితోనే, ఇంకా పిల్లలతో అంతా బాగా సంతోషంగా ఉంటా ఉన్నాం, చేస్తూ ఉన్నాం. మీ పెత్తనాలు ఏందో కానీ నాకు మాత్రం మామూలుగా హెడేక్ తెప్పించలేదు. అరే నాను ఎందుకు వీళ్ళ వీళ్ళతో వీళ్ళని ఎవరో ఏదో అన్నారని నువ్వు తలకి నొప్పి తెచ్చుకొని నువ్వు బాధపడకాడకంటే ఏదో కుక్క మరిగిందని అనుకోనో, లేకపోతే ఏదో ఒక మనిషి లేని మృగం అన్నా ఏదో వదిలేనా, ఎందుకు అనవసరంగా ఇబ్బంది పడ్డా అని చెప్పేసి నా మనసు అవుతుంది. దేనికంటే మీరు అంటున్నారుగా ఫోర్త్ ప్లానింగ్ ఏమైనా ఉందా అంటే మీ నవ్వులు ఆడుకుందా? మీరు కన్నారుగా, మీరు చేశారుగా, మీరు ఇద్దరు ముగ్గురు కని ఉంటారుగా, దానికి పెద్ద ఇష్యూ తీస్తున్నారు ఏం నాకు అర్థం కావట్లా, చెప్పనండి మీరే. నేను ఇక్కడ ఇక్కడ పని చేసుకుంటా, రాజకుమారి అక్కడ ఉండి పిల్లల్ని చూసుకుంటా, మేము అంతా హ్యాపీగా ఉండి మేము బాగుంటుంటే మీ నాకు అర్థం కావట్లేదు అసలుకి. ఫోర్త్ ప్లానింగ్ ఉందా మళ్ళీ అని నవ్వులాటగా దానికి ఎవడో ఎదవా కామెంట్ చేస్తే దానికి కామెంట్ లైక్లు ఎక్కువ. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారుగా, మీరు కన్నారుగా, మీరు చేశారుగా, అలాంటి బాధలు మీకు తెలుసుగా, చిన్న ఆపరేషన్ చేయించుకోలేదు మీరు. ఏదానికి లాజిక్లు తెస్తే ఇంకా ఎందుకులే ఆడవాళ్ళు అయిపోయారు. కానీ లేకపోతే నేను చాలా మాట్లాడగలను. మీరా రాజకుమారి ఫోన్ చేస్తూ ఉంది, వచ్చింది అనుకుంటా. పాప తీసుకొని ఆ అమ్మాయి ఇబ్బంది పడుకుంటూ వస్తుంటే మీ నెగిటివ్ కామెంట్లు ఏమో బోర్ కొడుతుంది బోర్ కొడుతుంది అనుకుంటే మన రాజు వీడియోస్ చూశారు కానీ అన్నీ ఎంటర్టైన్మెంట్గా ఉండేగా. ఇప్పుడేమో నేను ఇక్కడ పని చేసుకుంటా, రాజు అక్కడ ఉంటా, మీకు పొద్దుగులు మంచి ఎంటర్టైన్మెంట్, లేకపోతే ఏమైనా సంసారం పోయాయి, ఏమైనా తగాదాడాయి అలాంటివి కావాలా? అలాంటివి కావాలనుకున్న వాళ్ళు చూసే చూసేవాళ్ళు కూడా ఉంటారులేండి. వాళ్ళకి కావాలంటే మీకు మీరు అనుకుంటే దానికి మీరు చేసుకుంటే అవ్వగా అది ఎటు జరగాలి అటు జరిగిద్ది, అంతే తప్ప ఇప్పుడు ఆ అమ్మాయి చూస్తే ఇప్పుడు ఆ అమ్మాయికి అంత చిన్నతనంగా ఉంటుంది, మీరేమో పెద్ద లాజిక్ తెస్తామంటారు. నేను అంతా హ్యాపీగా ఉంటే నలుగురు కానండి, ముగ్గురు కానండి, పది మంది కానండి, అనేది చేసేది పెంచేది మొత్తం మేము. మీకేమంటిది ఇబ్బంది? ఆన్ చేసి మళ్ళీ నొక్కు వచ్చింది. ప్రతిదీ నేనేగా పడేది, మీకేందన్న అసలుకి ప్రాబ్లం అడుగుతున్నా మామూలుగా. సపోజ్ మీకేం, మీరేనా నా మంచి చెడ్డ చూసేవాళ్ళ, లేకపోతే నాకు ఒక ముద్ద పెట్టేవాళ్ళ? కన్నాల కని చేసుకున్నారన్న ప్రతిదీ చూసుకునేది మేమేగా. మీకు పెద్ద ఏమనాలా?
మంచి సంసారాన్ని నాశనం చేసావు స్టేజ్లో ఉన్నారనుకుంటా. అంటే ఉంటారు ఆ కేటగిరీ వాళ్ళు ఉంటారుగా, సంవత్సరాలు ఎప్పుడు నాశనం చేద్దామా, ఎప్పుడు తిడతామా, ఎప్పుడు నాశనం చేద్దామా. భార్య భర్తలు ఎంత చక్కగా ఉండి వాళ్ళ సంసారం ఎట్ట అట్ట నడుస్తుందా ప్రతిదీ వాళ్ళ లైఫ్ స్టైల్ చూపించుకొని మేము చూపిస్తుంటే వాళ్ళని ఎప్పుడు పుల్లలు పెడతామా ఏది చేద్దామా అని అన్నట్టుగా మనుషులను బాధ పెట్టే పద్ధతి ఎంతవరకు కరెక్ట్ చెప్పండి అండి. అందరికి అంటారు అందరికి అంటారు వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్లానింగ్ చేసుకొని ఇద్దరునో ముగ్గురునో నలుగురునో ఐదుగురునో అది వాళ్ళు పైన అది వాళ్ళ ఇష్టం. మీరెవరు దానికి సమాధానం చెప్పడానికి? నవ్వులాడుకుంది మీకు. మీ ఇంట్లో ఆడవాళ్ళు జరిగితే మీకు ఇష్టం నవ్వులాడుకుంటుందా చెప్పండి? అనుకుంటే పోతే చాలా వస్తుంది. సర్లేండి, ఈ మ్యాటర్ వదిలేయండి. రాజ్కుమార్ వచ్చింది, రాజ్కుమార్ దగ్గరికి వెళ్తున్నాను. వెళ్ళి అమ్మాయి ఇప్పుడు రాపించుకోవాలి, అంటే అటెండ్ అయినట్టుగా రాపించుకొని ఈ నైట్ ఉండి రేపు మార్నింగ్ ఆపరేషన్ జరుగు జరిగిద్దంట. చూద్దాం మరి అక్కడికి వెళ్ళినాక. ఎలా సరే నేను వెళ్తున్నాను.
ఏదో
లోన్ ఉందా ఏమన్నా?
పిల్లలు ఎవరు వచ్చారు? పిల్లలు ఎవరు రాలేదా?
సువాసన వచ్చింది అనుకుంటా, సాస్ ఆడేమని అనుకుంటా.
జాగ్రత్త, నేను వాళ్ళని తీసుకెళ్తాలే పిలిచి.
సరే తీసుకెళ్ళు.
సరే మనం వెళ్తున్నా.
వెళ్ళు జాగ్రత్తగా.
జాగ్రత్త. ఆయన ఉందా? ఆయన ఉందా?
వెళ్ళు వెళ్ళు. అన్నీ తెచ్చుకున్నావా?
ఆ తీసుకో.
డాక్టర్ని కలిసావా?
ఆహా, ఇప్పుడే వచ్చింది, ఇంకా ఎవరు రాలేదంట, ఫస్ట్ నేనేనంట.
ఫస్ట్ నువ్వేనా? నేను ఇంతాక వచ్చి నాలుగు గంటలప్పుడు అడిగాను, చిన్న ఆపరేషన్ చేయించుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చారండి
ఉమ్,
ఇంతకుముందు ఆ ప్రసాద్ వాళ్ళు పెట్టేవాళ్ళు కదా,
అని నేను చెప్పేసి, రేపు చేస్తారు లేదని
ఉమ్.
అశోక్ అనే అశోక్
కనుక్కుంటే
ఈ రోజు వచ్చినాయంట.
సిఎస్సిలో పనిచేసేవాడు.
ఏంటంట
వాళ్ళు ఇప్పుడు పెట్టలే, అర్థం చేయించారు.
ఈరోజు నాలుగు కేసులు వచ్చినాయంట.
వాళ్ళ అమ్మాయి పెట్టారు అనుకుంటా, వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరు పెట్టలా.
అంటే నిన్న నిన్న జాయిన్ అయ్యి ఇవాళ చేశారంట.
నేను ఈ మధ్య చూసా, ఏదో నెంబర్ వాళ్ళు నాటే ఉంది.
ఇవాళ మళ్ళీ సాయంత్రానికి వస్తారంట ఎవరో ఒకళ్ళు. ఉమ్,
సర్లే ఒక పది మంది అవుతారేమో మొత్తం మీద.
ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి వీళ్ళు ఎవరు పెట్టలే. ఇప్పుడు ఓన్లీ వినుకొండ వాళ్ళ వరకే ఉన్నాయి.
ఉమ్.
రిపోర్ట్లు ఏం తెచ్చుకున్నావా?
అన్నీ తెచ్చుకున్నా.
అంటే అర్థం ఏమైనా సంపదకి ఇచ్చుంటారు అవన్నీ.
అది ఇప్పుడు ఒక ఆశా వర్కర్ని అడిగితే పలాని తీసుకొచ్చుకోవాలి, పలానా దగ్గర ఉంటే తెచ్చుకొని ఎవరి శాతం రాపిచ్చినా కానీ రాస్తారు, మీ ఆశ రాపోయిన పని లేదు, రేపు వస్తే చాలు ఆమె అన్నారు.
ఏంటి నాకు తెలిసి వీళ్ళు డీసీ కాదులే, వీడియో కాన్ఫరెన్స్ ఏమో చెప్పుంటారు నిన్న, టెలి కాన్ఫరెన్స్.
ఇప్పుడే నానమ్మ ఫోన్ చేసిందిలే, వెళ్ళిందంటరా అని చెప్పేసి హాస్పిటల్కి వచ్చిన అంది నానమ్మ.
ఉమ్, ఉమ్,
వచ్చింది నానమ్మ, నేను వెళ్తున్నాను, వెళ్ళి నాకు వివరం చెబుతారా, ఫోన్ చేసి చెబుతారా అని చెప్పిన.
ఉహుం. సరే మరి.
హ్యాపీగానే ఉన్నావుగా?
ఉమ్.
హ్యాపీగానే ఉన్నావుగా?
ఆ, కాకపోతే కొంచెం భయంగా ఉంది ఆపరేషన్ గురించి.
దేని గురించి? సరేలే, ఆపరేషన్ అంటే అది ఎవరికి వచ్చిన మధ్యాహ్నం భయమే, కానీ ఇప్పుడు మన ముగ్గురు పిల్లలు మనం అంతా ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాంగా, ఏమైనా ఇబ్బందిగా ఉందా?
ఉమ్, చాలు. ఆ, ఆహా, ఇబ్బంది ఏం లేదు.
మరి వీళ్ళకేంది చూసే వాళ్ళకి
ఏందంట వాళ్ళేముంది అంతే అంటా ఉంటారు. కుక్కలు మరుగుతున్నాయని చెప్పి మనం ఏం చేయలేం కదా.
ఇప్పుడు ఆన్ బెడ్ అంటే నేను చూసాను కదా, ప్రజెంట్ ఉన్నాయి లేవు.
ఏమంటున్నావు తెలుసా? నాలుగో దానికి ప్లానింగ్ ఏమైనా ఉందా అని అంటున్నారు.
ఆల్రెడీ పెండింగ్ మనం కొట్టకుండా వదిలేసాం చూడు, అంటే వాళ్ళకి స్టెప్స్కి అందాయి
డెలివరీ అయిన కాడి నుంచి అంతే అంటున్నారుగా, కుక్కలు అంతే మురుగుతూ ఉంటాయి.
అవి.
మీరందరూ ప్లానింగ్ లేకుండా ఉంటున్నారా?
చెప్పండి,
ఉన్న వాళ్ళు మా నా దానికే రావాలి కదా, ఎందుకు రావాలి వాళ్ళు ఎస్ఐ ఉన్న వాళ్ళు?
ప్లానింగ్లు అందరికీ ఉంటాయి, మా ప్లానింగ్ మాకుంది, మీకు ప్లానింగ్ లేకుండా ఉంటున్నారు ఏమని చెప్పేసి
ఎలా పెంచుకోవాలో, ఎంతమందిని కనాలో, మా పర్సనల్ ఎవరాలని చెప్పేసి ఎన్నో మాటలు చెప్పాం. కానీ పెద్ద సోది సోదుల్లో సోది కామెంట్స్ పెడతా ఉంటారు.
అసెస్మెంట్ ఫామ్స్ పంపిస్తాం దాంట్లో, దాంట్లో అన్ని
వాళ్ళు ప్లానింగ్ లేకుండా భారీగా చేస్తున్నారా ఏమో మరి.
ఉమ్, ఏందోలే.
చాలా ఒక్కరు కూడా అందరూ పెట్టారు వాళ్ళు.
మీరు కూడా ఎన్నో ప్లానింగ్ కామెంట్ సెక్షన్ చెప్పండి అండి.
ఒక్కరు అన్ని జీరోలు పెట్టారు అందరూ, నా దానికి ఏడు ఒకటి.
అందరూ ప్లానింగ్లు ఉంటాయి, ఒకరు నలుగురు అనుకుంటారు ప్లానింగ్, ఒకరు ఐదుగురు అంటారు, ఒకరేమో ఒకరిగా అనుకుంటారు.
ఇదేంటి అందరూ అంటే లోడే కాదు అందరు, నాకు ఏడు వస్తున్నాయి అంటే అందరూ అందరూ పెండింగ్ లేవు ఉన్నాయి.
మా ప్లానింగ్ వచ్చేసి ముగ్గురేనండి. మాకు ఇద్దరు ఇద్దరు మగ పిల్లలు, ఒక ఆడపిల్ల. అంతకంటే నా నానికి రాజకుమారి కావాల్సింది ఏముంది?
పెండింగే వస్తున్నాయి నాకు అర్థమైంది.
హ్మ్.
ఒకరితోనైనా ఒకరు చూసుకుంటాడుగా. ఆడపిల్ల సరే ఇద్దరు చూసుకోకపోయినా ఆడపిల్ల గడిపోయి ముద్దన్నా కూడా ఆ రోజు గడిచిపోద్దిగా.
లేదు మరి అందరూ వచ్చింది మిగతా అన్ని హాస్పిటల్ వివిధ సాయి
వాళ్ళిద్దరు చూసుకోకపోయినా వాళ్ళు ముగ్గురు పిల్లలు హ్యాపీగా ఉంటే మాకు చాలు.
ఈ కామెంట్ పెట్టిన వాళ్ళకి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ప్లానింగ్ లేకుండా అప్పుడే ఆపరేషన్ చేయించుకున్నట్టయితే వాళ్ళు పుట్టేవాళ్ళు, పుట్టకుండా ఉండేవాళ్ళు.
బాలాజీ అందరూ పెట్టారు.
అసలు ఏందో పెద్ద నవ్వులు కొంది రాజు, నాకు అర్థం కావట్లా.
హ్మ్.
నాలుగో ప్లానింగ్ లేదా చిన్న ఆపరేషను అంటే అందరికీ ఉంది, చేయించుకోకుండా ఉంటాం, చేయించుకుంటారు, చేసుకుంటారు, ప్రతిదీ ఉండిద్ది.
మిగతా నాది డేట్ వచ్చి పోయిన నెల పోయిన నెలలో ఉన్నాయి, అప్పుడు వచ్చినాయి పోయిన నెల పోయిన నెల నుంచి వచ్చాయి.
వీళ్ళ బాధ ఏందో నాకేం అర్థం కావట్లేదు. నాలుగో ప్లానింగ్ అంటారు, నవ్వుతారు, ఎందుకని మీ సలహాలు ఏందో మీ బోడి పెత్తనాలు ఏందో నాకేం అర్థం కావట్లే.
మరి ఇప్పుడు నేనేం కొట్టాలి,
ఇష్టమైతే చూడండి, ఇష్టమైతేనే ఒక లైక్ చేయండి, అంతేగాని పొద్దు గూగులు మా వీడియోస్ చూసి టైం పాస్ చూసినట్టు టైం పాస్ కామెంట్ చేయటం మాత్రం చేయమాకండి.
ఏం చేస్తావు? ఏ జీరో ఎలా చేస్తా ఉన్నా, వాళ్ళు వచ్చి పిలిస్తే పెట్టాలి. అసలు ఉన్న బెడ్ మీద ఉన్నట్టు కదా వాడు అడిగింది, ఆల్రెడీ బెడ్ మీద ఉన్నట్టు ఎలా
ఏదో ఒక ఇలా కూర్చుంటారు, లేకపోతే ఇంక ఇలా
ఉమ్.
పెడతా ఉన్నా, పాత ఆన్ బెడ్ ఇప్పుడు బెడ్ మీద ఉన్నారు లేదని అడిగితే ఎలా పెడతాను నాకు అర్థం అవ్వదు.
కొనుక్కొని ఇలా చూసి ఇట్లా ఇలా స్క్రోల్ చేస్తారు, కామెంట్లు ఏం నెగిటివ్ వచ్చినాయి అని.
పేషెంటే లేరు, పై ఫోటో తీయాలి.
దానికి వ్యసనం ఉన్న వాళ్ళు ఏమో దానికి లైక్ కొడతారు.
అవునా?
ఏదో ఒకటి రాయి ఇసిరేసినట్టు బురదలో ఆ కామెంట్ ఒకటి ఇసిరేస్తారు మనుషులను బాధ పెట్టడానికి, ఇవన్నీ చేస్తూ ఉంటారు.
హలో,
మీకంటే ఈ మధ్య బోరింగ్ ఉంది, చూడబుద్దిగా అట్లా అంటే ఎవరు చూడ చూడమన్నారు చెప్పండి మిమ్మల్ని?
ఆన్ పెట్టుకోవడం ఎలా పెట్టుకుంటావు అన్న? పాత ఆన్ పెట్టుకోవడం పెట్టుకుంటామన్నా కొత్తయా?
బోరింగ్గా ఉందంటే ఇప్పుడు మేము అక్కడ పని చేసుకుంటున్నాం, రాజకుమార్ ఆడ ఉంటుంది బోరింగ్.
కొడతాను.
మేము ఉన్నదే మొదటి నుంచి బోరింగ్ బోరింగ్ అని చాలామంది చూసేవాళ్ళు, దానికి ఆ బోరింగ్కి ఇష్టపడ్డవాళ్ళు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు, వాళ్ళు మాకు ఇష్టపడ్డారు కాబట్టి, మా మా వీడియోస్ ఇష్టపడ్డారు కాబట్టి వాళ్ళు సపోర్ట్ చేయబట్టి దేవుడి దయ వల్ల దేవుడి కృప ఉండబట్టి మేము ఎప్పుడు ఇంతవరకు వచ్చాము.
పేరు కావాలా? అప్స్కాండ్ అప్స్కాండ్ అయితే ఆంధ్రప్రదేశ్ పారిపోయారు.
మీ బోరింగ్ ఉన్న వాళ్ళు చేదరు కొట్టిన వాళ్ళు చూడటం దేనికండి చెప్పడం మామూలుగానే.
అంటే ఛార్జ్ అంటే ఇటు కొడతారు ఎలాగోలా మరి.
మన దాకా ఎంటర్టైన్మెంట్ వీడియోస్ వచ్చినాయి, మ్యారేజ్ వీడియోస్ కానీ ఏ అయినా కానీ ప్రతిదీ.
ఎలాగలా కొడతావు ఆన్ పెట్టి కెమెరా పెడతావు.
దాని గురించి ఎంత బాగున్నప్పుడు
మళ్ళీ అది కూడా తలనొప్పి. ఎందుకు పెట్టావని అడిగితే వాళ్ళకి ఛార్జీలు లేకుండా కొడితే వాళ్ళకి ఆన్లైన్
బాగున్నప్పుడే మంచి కామెంట్ చేయటమా, ఆ, బాగలేనప్పుడేమో ఇంకా ఇట్టా
ఏదైనా బోరింగ్ కాంటే
రెండు రోజులు ఆగితే
బ్యాడ్ కామెంట్.
మామూలు లైఫ్ స్టైల్ చూపిస్తేనేమో ఇలా చేయడం అట్లా ఉంటుంది. అవసరం బాధల్లాగా. అంటే మంచి వీడియో ఉంటేనేమో చూసి కొంచెం ఎంటర్టైన్మెంట్ బాగా నవ్వుతారు.
కొట్టు.
బాధలు వచ్చినప్పుడు మామూలు లైఫ్ స్టైల్ చూపించినప్పుడు మీ బాధగా ఉంటుంది. సరే ఇవన్నీ కాకుండా ఏదో మా మే మా బాధలు మా కష్టాలు మా సంతోషం ఏం పడుతుంటే మళ్ళీ ఈ తొక్కలో కామెంట్లు ఒకటి అది ఇది అనుకుంటా కామెంట్ చేయకండి.
ఇది అంతా సరే.
చూడండి, చూసి మీకు నచ్చితే లైక్ కొట్టండి, లేకపోతే వాళ్ళ జీవితం వాళ్ళది కదా అనేసి వదిలేయండి, అంతే తప్ప మనుషుల్ని ఇబ్బంది పెట్టే రీతిగా మనుషుల్ని బాధ పెట్టే రీతిగా చేయకాకండి. సరేనా? నీకు భోజనం మరి తీసుకొచ్చాను పోయి
ఉమ్, ఇప్పుడెందుకే భోజనం?
భోజనం
అవును, నైట్ తినొచ్చా తినకూడదు?
పోయి కనుక్కుందాం పా మరి.
ఉమ్. ఊరు ఊరు ఊరుకో,
సౌండ్ కందమ్మా
చేదరగుంది.
ఇదే మరి
ఏముంది చెప్పాలి.
ఏం చేయబోతుంది వచ్చి?
ఇప్పుడే ఒక ఐదు నిమిషాలు అవుతుంది.
ఓ నానా, ఓరే ఓ చిన్న స్వామి, మేము హ్యాపీగా ఉంటుంటే మీ బాధలు ఏందో మీ ఇబ్బందులు ఏందో.
రెడీ చేశారు.
మీ అందరికీ బాయ్ అండి.